మదనపల్లిలో విద్యని వ్యాపారం చేసి విద్య పేరుతో తల్లిదండ్రులను దోపిడీ చేస్తున్న కొన్ని స్కూల్స్ గురించి బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ఎంఈఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేటి కాలంలో ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తున్నారంటే, తమ బిడ్డలు ఆ తల్లిదండ్రులు పడుతున్న బాధలు కానీ వాళ్ళు పడిన బాధలు పడకుండా వాళ్ళ బిడ్డలు బాగా చదువుకొని మంచి భవిష్యత్తు బిడ్డలకి ఇవ్వాలని కోరుకుంటున్న తల్లిదండ్రులు ఈ సమాజంలో మనం చూస్తున్నాం. దాన్నే ఆసరాగా తీసుకొని తల్లిదండ్రుల బాధను ఆసరాగా తీసుకొని వాళ్ళ అనుగుణంగా వాళ్ళ బాధ అనుగుణంగా మదనపల్లిలో చాలా చోట్ల ప్రైమరీ స్కూల్స్ అని చెప్పి, కిడ్స్ జోన్స్ అని చెప్పి, ప్లే స్కూల్స్ అని చెప్పి ఏర్పాటు చేసి ఎల్కేజీకి ముప్పై ఐదు వేల నుండి యాభై వేల వరకు ఫీజుల రూపంలో వసూలు చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని స్కూల్స్లో అయితే ఇరవై ఐదు వేల రూపాయల నుండి నలభై వేల వరకు కూడా ఫీజుల రూపంలో వసూలు చేయడం జరుగుతుంది. ఫీజుల రూపంలోనే కాకుండా స్నాక్స్ పేరిట, కొన్ని యాక్టివిటీస్ పేరిట కూడా తల్లిదండ్రుల దగ్గర ఎక్కువ డబ్బులు వసూలు చేస్తూ తల్లిదండ్రులను ఈరోజు విద్యా సంస్థలని దోపిడీకి గురి చేయడం జరుగుతుంది. అలాగే మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఎంఈఓ గారికి ప్రభుత్వ నియమ నిబంధనలు తెలుసో లేదా తెలిసినా కూడా ఏవైనా ప్రలోభాలకు లోనయ్యి వాటిని పట్టించుకోవడం లేదో మాకైతే అర్థం కావడం లేదు. కానీ ఈరోజు ఏ స్కూల్స్లో అయినా కానీ ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం వన్ టు ఫిఫ్త్ క్లాస్కి ఎవరైనా చదువు చెప్పాలంటే వాళ్ళు ఖచ్చితంగా టీటీసీ కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళు అయి ఉండాలి. అలాగే సిక్స్త్ టు టెన్త్ చదువు చెప్పాలంటే ఖచ్చితంగా వాళ్ళు బీఈడీ కంప్లీట్ చేసిండే స్టాఫ్ కలిగి ఉండాలి. కానీ మదనపల్లిలో దాదాపుగా ఏ స్కూల్స్లో కూడా చాలా స్కూల్స్లో ఇలాంటి సర్టిఫైడ్ స్టాఫ్స్ని పెట్టుకోవడం లేదు. వాళ్ళు ఎందుకు మేనేజ్మెంట్ సర్టిఫైడ్ స్టాఫ్ని పెట్టుకోవడం లేదనంటే, సర్టిఫైడ్ స్టాఫ్ని పెట్టుకుంటే వాళ్ళకి ఎక్కువ జీతాలు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి పిల్లల దగ్గర, పిల్లల తల్లిదండ్రుల దగ్గర మాత్రం ఎక్కువ ఫీజులు మాత్రం వసూలు చేస్తారు. కానీ ఆ ఫీజులు ఎక్కువ శాలరీస్ ఇచ్చి చేరిన పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇద్దామని ఇక్కడ చాలా స్కూల్స్లో చాలా చాలా స్కూల్ మేనేజ్మెంట్స్ ఆలోచించడం లేదు. కావున ఈ ఈ ఈ సందర్భంగా అయినా కానీ ఎంఈఓ గారు అలాగా ఏ ఏ స్కూల్స్లో అయితే సర్టిఫైడ్ స్టాఫ్ లేదో వాళ్ళని గుర్తించి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కోరుకోవడం జరుగుతుంది. అలాగే చాలా స్కూల్స్లో కూడా ఏ స్కూల్స్లో కూడా ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఏ స్కూల్స్లో కూడా స్టేషనరీ కానీ యూనిఫామ్స్ కానీ స్కూల్స్లో సేల్ చేయకూడదు. కానీ ఈరోజు మీరు గమనిస్తే మదనపల్లిలో చాలా స్కూల్స్లో అక్కడే స్టేషనరీ కానీ యూనిఫామ్స్ కానీ వాళ్ళు అక్కడ సేల్ చేసే పరిస్థితి ఈరోజు మదనపల్లిలో ఉంది. అలాగే పోనీ వాళ్ళు సేల్ చేస్తున్న విధానం ఎలా ఉంటుందంటే, బయట మార్కెట్లో దొరికే ధరల కన్నా మార్కెట్లో ధరలకి అన్న ఫైవ్ టైమ్స్ ఎక్కువగా స్కూల్స్లో ఈరోజు బుక్స్, యూనిఫామ్ సేల్స్ చేయడం ఉంటుంది. కొంతమంది తల్లిదండ్రులు మేము సార్ మేము బయట తీసుకుంటాం, మేము ఇక్కడ కొనలేము, ఇంత డబ్బులు పెట్టి బయట తక్కువకే దొరుకుతున్నాయి, మేము బయట కొనుక్కుంటామన్నా కూడా ఆ స్కూల్స్ మేనేజ్మెంట్స్ మాత్రం లేదు లేదు మా స్కూల్స్లో మీ స్కూ మీ పిల్లలు జాయిన్ అయినప్పుడు మా స్కూల్లో ఇచ్చే బుక్సే కొనాలా, మా స్కూల్లో ఇచ్చే యూనిఫామే కొనాలా అని చెప్పి ఆ రూపంలో కూడా ఎక్కువ రేట్లు వేసి బుక్కుల మీద, యూనిఫామ్ మీద ఎక్కువ రేట్లు వేసి తల్లిదండ్రులను ఈరోజు దోచుకోవడం జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ప్రతి స్కూల్స్ కూడా ప్లే గ్రౌండ్స్ ఉండ ఉండాల్సి ఉంటుంది. అలాగే ప్లే గ్రౌండ్స్తో పాటు ల్యాబ్స్ ఉండాల్సి ఉంటుంది. కానీ చా దాదాపుగా చాలా స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ కానీ మళ్ళీ ల్యాబ్స్ కానీ లేని పరిస్థితి ఈరోజు మదనపల్లిలో ఉంది. అలాగే ఆ ల్యాబ్స్ అవే కాకుండా మరీ ముఖ్యంగా చాలా ముఖ్యంగా మనకు ఉండాల్సింది ఏదంటే ఫైర్ సేఫ్టీ ఫెసిలిటీ అనేది ఖచ్చితంగా ఉండాలి. మీరు గమనిస్తే మన పక్క రాష్ట్రంలో మన ప్లే జోన్లో ఫైర్ యాక్సిడెంట్ చేస్తే అనుకోకుండా పిల్లలు దాదాపుగా ఇరవై నుండి ముప్పై మంది పిల్లలు చనిపోవడం జరిగింది. అలాగా ప్రమాదవశాత్తు మదనపల్లి స్కూల్స్లో ఎక్కడైనా కానీ ఫైర్ యాక్సిడెంట్ జరిగితే ఆ ఫైర్ యాక్సిడెంట్ని నియంత్రించేలాగా ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఏ స్కూల్స్లో కూడా పాటించడం లేదు. చాలా కావున దాదాపుగా ఏ స్కూల్స్లో కూడా ఫైర్ సేఫ్టీ మెజర్స్ కూడా పాటించడం లేదు. కావున ఇప్పటికైనా ఎంఈఓ గారు, ఉన్నతాధికారులు కళ్ళు తెరిచి ఏ ఉన్న స్కూల్స్ పైన ఎంక్వైరీ చేసి ఏ స్కూల్స్ అయితే ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించకుండా ఎక్కువ ఫీజులు వసూలు చేస్తున్నారో, ఏ స్కూల్స్ అయితే స్టేషనరీ యూనిఫామ్స్ వాళ్ళ స్కూల్స్లో సేల్ చేస్తున్నారో, అలాగే ఏ స్కూల్స్ అయితే ఏవైతే ఫెసిలిటీస్ ఉండాలో, ఎప్పుడు రికగ్నైజేషన్ ఎప్పుడైనా స్కూల్కి ఒక రికగ్నైజేషన్ పర్మిషన్ ఇవ్వాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్ కొన్ని ఫెసిలిటీస్ దాంట్లో ఇంక్లూడ్ చేసి ఈ ఫెసిలిటీస్ ఉంటేనే స్కూల్స్కి పర్మిషన్ కానీ రికగ్నైజేషన్ కానీ ఇస్తాయి. కానీ ఈరోజు మీరు గమనిస్తే ఎంఈఓ గారికి ఉన్నతాధికారులకు తెలియదేమో, మీ స్టాఫ్ ఎవరైనా మీ స్టాఫ్ను మాతో పాటు పంపించినా కూడా మేము ఏ స్కూల్స్ అయితే ప్రభుత్వ నియమ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయో ఆ స్కూల్స్ కూడా మేము చూపిస్తాం, ఏ ఫెసిలిటీస్ లేవో అవి కూడా మేము చూపిస్తాం. కావున ఇప్పటికైనా మీరు అలాంటి స్కూల్స్ పైన చర్యలు తీసుకొని వెంటనే ఎవరైతే ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అలాగే ఎంఈఓ గారు ఎంఈఓ గారు ఉన్నతాధికారులు కూడా మేము ఇచ్చిండే రిప్రజెంటేషన్ని నెగ్లెక్ట్ చేస్తే ఏం లే మామూలుగా వచ్చినారు, ఏదో సంఘం వాళ్ళు వచ్చినారు, ఏదో ఆర్గనైజేషన్ వాళ్ళు వచ్చినారు, మాకు రిప్రజెంటేషన్ ఇచ్చినారు, ఓ రెండు రోజులు ఉంటారు మళ్ళీ దాని గురించి పట్టించుకోరు అని అనుకుంటే ఖచ్చితంగా తప్పు. మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ పైన మీరు చర్యలు తీసుకోకపోతే మేము ఖచ్చితంగా పెద్ద ఎత్తున మీ ఆఫీస్ కాడ మేము నిరసన కార్యక్రమం చేస్తాం. మీ ఆఫీస్ కాడ కాకపోయినా కూడా ఏ స్కూల్స్ అయితే గవర్నమెంట్ రూల్స్ రెగ్యులేషన్స్కు ఆపోజిట్గా నడుస్తున్నాయో, ఎక్కువ ఫీజులు వసూలు చేస్తున్నారో, ఎక్కువ బుక్కుల పైన ఎక్కువ యూనిఫామ్ పైన డబ్బులు వసూలు చేసి ప్రభుత్వ సర్టిఫైడ్ స్టాఫ్ లేకుండా స్కూల్ రన్ చేస్తున్నారో ఆ స్కూల్స్ ముందర కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.